ఆవిడ తిన్నదంతా సెల్లోకి వెళ్ళిపోయింది, బయట ఏం లేదు. కాబట్టి ఆవిడ కనిపించట్లే షుగరు. మీకెందుకు వచ్చింది? సెల్ పూడిపోవడం లేదా సెల్ కెపాసిటీ కంటే ఎక్కువ తినటం కారణంగా బయట కనిపిస్తుంది, లోపల ఫుల్గా ఉంది. కాబట్టి ఇది మీకు కనిపించే షుగర్, బ్లడ్ షుగర్. ఇక్కడ ప్యాంక్రియాస్ బాగుంది, బయట షుగర్ కనిపిస్తుంది. ఇదే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు 170 అండి, 180 అండి, 200 ఉంటుంది చూసారా? మీరు ఎంత ఎక్కువ తింటే అంత మోతాదులో కనిపిస్తుంది. జాగ్రత్త కూడా విషయంగా ఉంది, అవునా? బయట ఎంత గ్లూకోజ్ ఉందో ఇన్సులిన్ అంత ఉంది ఇక్కడ. మరి ఇది టైప్ 2, ప్యాంక్రియాస్ బాగుంది, షుగర్ కనిపిస్తుంది. కాబట్టి ఇది షుగర్ సిచ్యువేషను. ఇక్కడ ఇన్సులిన్ కూడా అంత ఉంటే మరి మళ్ళీ మీరు ఇన్సులిన్ ఇంజెక్షన్ ఎందుకు చేస్తున్నారు? టైప్ 2 ట్రీట్మెంట్ చెప్పండి. టైప్ 2 ప్రాబ్లం ఏంటి? Excess sugar. Excess sugar అంటే ఎక్సెస్ ఇన్సులిన్ కూడా కదా, ఎక్సెస్ ఇన్సులిన్ కూడా కదా. మరి ఇన్సులిన్ ఎక్సెస్ ఉంటే దీన్ని తగ్గిస్తే షుగర్ తగ్గుతుంది, ఇన్సులిన్ పెరిగితే షుగర్ పెరుగుతుంది. రెండు వయసు డిపెండెంట్ కదా. ఆల్రెడీ ఇన్సులిన్ మీ ఒంట్లో ఉంటే ఎక్స్ట్రా ఇన్సులిన్ ఎందుకు చేస్తున్నారు మీరు? ఎక్స్ట్రా ఇన్సులిన్ ఎందుకు చేస్తున్నారు? ఏంటి మీ ట్రీట్మెంటు? జాగ్రత్తగా గమనించండి తేడా. ప్యాంక్రియాస్ ఇక్కడ గ్లూకోజ్ వచ్చింది, గ్లూకోజ్ ఇక్కడికి వెళ్ళింది, ప్యాంక్రియాస్ డెడ్, చచ్చిపోయింది, ఇక్కడ నుంచి ఇన్సులిన్ లేదు. కాబట్టి మీరు ఇన్సులిన్ చేశారు. ఇక్కడ ఏమైంది? డబుల్ మోతాదు ఇన్సులిన్ వచ్చింది. ఇక్కడ కూడా ఇన్సులిన్ చేస్తారా మీరు? ఏం వైద్యం? ఒక వ్యక్తి మీ దగ్గరికి ఆకలితో వచ్చాడు, అయ్యా 10 రోజులైంది అన్నం తిన్నాడు. ఆడికి బిర్యానీ పెట్టారు పిలిచి, వెరీ గుడ్. ఇంకొకడు వచ్చాడు మన కారు డ్రైవర్, మనతో పాటు పెళ్ళిళ్ళకి 3 చోట్ల మనం తినలేదు కానీ వాడు తినేశాడు. శుభ్రంగా పంది తిన్నాడు, తిన్నాడు, పొట్టం దుబ్బింది. సార్ ఏంటి సార్ నా పరిస్థితి, పొట్టకుండా నడవలేకపోతున్నాడు. వాడికి మనం ఏం చెబుతామంటే, మనం ఒరే రేపటి వరకు ఏం తినమాకరా అని చెబుతాం. అదే డయాబెటిక్ వైద్యం ఏం చెప్తుందంటే, ఒరే నువ్వు ఇంకో బిర్యానీ తినరా అని చెప్తాం. అర్థమైందండి? ఆకలేసిన వాడికి, అజీర్తి చేసిన వాడికి ఏంటి వైద్యం మీది? ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అర్థమవుతుంది మీకు? వైద్యంలో టైప్ 1 వేరు, టైప్ 2 వేరు, కానీ వైద్యం జరిగేది రెండింటికి ఒకటే వైద్యం జరుగుతుంది. మీరు ట్యాబ్లెట్ ఇచ్చిన ఏం చేస్తుందంటే ఈ ప్యాంక్రియాస్ ఇంకొంచెం ఎక్కువ ఇన్సులిన్ పడేట్టు చేస్తుంది. ఏం చేసుకుంటావా ఈ ఇన్సులిన్ ఆల్రెడీ కూడా నువ్వు ఇప్పుడు ఎక్స్ట్రా చేస్తే దాని మాట కూడా అంతే. ఏంటి సమస్య? ఒక జైలు ఉన్నాడు, ఒక జైల్లో జైలు సూపరింటెండెంట్ అధికారి ఉన్నాడు, జైలు అధికారి. అతని కింద 20 మంది విచారణ ఖైదీలు ఉన్నారు. మధ్యాహ్నం 12:00కల్లా ఈ 20 కోర్టులో సబ్మిట్ చేయాలి. ముగ్గురు కానిస్టేబుల్ పిలిచి, అరే 20 మందిని మీరు కోర్టుకు తీసుకెళ్ళండి, మన పోలీస్ వ్యాన్ లేదు, ఆటోలు పిలవండి, 3 ఆటోలు పిలవండి, కోర్టుకు తీసుకెళ్ళి తీసుకురండి ముగ్గురు కానిస్టేబుల్ పురమాయించాడు. కానిస్టేబుల్ ఆటో స్టాండ్ అని చెప్పారు. లాస్ట్ మినిట్లో 2 ఆటోలు మిస్ అయింది, రాలా.
వస్తే జైలర్ కోపం వచ్చింది, తోసేయండి రా అన్నాడు. వాళ్ళందరూ కుక్ వేయండి రా అన్నాడు. ఆరుగురు బట్టే ఆటో, ఆరుగురు బట్టే ఆటోలో బలవంతాన 20 మందిని తోటని ట్రై చేశారు. కానీ ఆరుగురు బట్టే ఆటోలో కేవలం వాళ్ళు ఇంకో కూరి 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 కూరితో 12 మంది పెట్టారు. ఇంకా ఆటోలో సెల్ ఫోన్ పెట్టే ఖాళీ కూడా లేదు. ఒక సెల్ ఫోన్ పెడదామని ఖాళీ లేదు, అంత ఇరికిపోయినారు, కిక్కిరిసిపోయినట్టున్నారు. బయట 8 మంది మిగిలిపోయారు. జైలు వచ్చిన కోపం వచ్చింది, ఏంట్రా వీళ్ళ మీ ముగ్గురు వాళ్ళ కాలేదని జైల్లో సిబ్బంది మందిని పిలిచాడు, ఒక 50 మందిని. అరే ఈ ముగ్గురు సన్నాసులు వాళ్ళు కాలేదురా, మీరు తోయండిరా అన్నాడు. ఆ 50 మంది వచ్చి 8 మందిని 12 మందిని ఆటోలో తోస్తారు. ఇక్కడ పడతారండి? ఎందుకు పట్టరు? 50 మంది బలం చాలక ఆ ఖాళీ లేకపోవటం ఇది ఆన్సర్. 50 మంది బలం చాలక కాదు, మొత్తం సైన్యం అంతా వచ్చి ఆటోలో తోయాలని చూసిన ఆటోలో పట్టరు. అంటే భారతదేశ సైన్యం చాలక కాదు, ఆటోలో ఖాళీ లేదు. అట్లానే సెల్లో ఖాళీ లేదురా మగడా, ఆల్రెడీ ఇన్సులిన్ ఉందిరా అంటే నువ్వు ఇంకా ఇన్సులిన్ ఇస్తా, ఇన్సులిన్ ఉన్న ఇన్సులినే ఇంటలా. ఆల్రెడీ ఇక్కడ 30 యూనిట్లు ఇన్సులిన్ మాట అనకుండా మూలకొచ్చింది. ఇప్పుడు నువ్వు ఇంకో 30 యూనిట్లు చేసావు, ఇప్పుడు 60 యూనిట్లు మాట ఎందుకు? అంతే. ఇన్సులిన్ రెసిస్టెన్స్ డోస్ పెరుగుతుంది. ఏంటి ఇన్సులిన్ ఎక్కువైతే అనర్థం? ఇన్సులిన్ ఎక్కువైతే మంచిది. ఇన్సులిన్ ఎక్కువైతే అనర్థం ఏంటంటే, ఇన్సులిన్కి రెండు ప్రాథమిక విధులు ఉంటాయి. మొదటి విధి, గ్లూకోజ్ని సెల్లకు పంపేటప్పుడు ఒక మీడియేటర్గా రిలీజ్ అవుతుంది. ఇది ఫస్ట్ విధి అయితే, రెండవ ప్రాథమిక విధి, insulin is a fat storing hormone. మన శరీరంలో తయారయ్యే ఫ్యాట్ అంతా కేవలం ఇన్సులిన్ ఆదేశాలతో లివర్ ద్వారా జరుగుతుంది. ఇన్సులిన్ ఆదేశాలతోనే మన ఒంట్లో ఉండే ఫ్యాట్ అవుతుంది. అంటే మన ఒంట్లో తయారయ్యే ప్రతి ఫ్యాట్కి తల్లి ఎవరంటే ఇన్సులిన్. ఈ ఇన్సులిన్ అనే హార్మోన్ ఇది ఎందుకు తయారైందంటే, వేల సంవత్సరాల క్రితం ఆది మానవుడు ఉన్న రోజుల్లో మనిషి మాంసం తినేవాడు. ఇప్పటిలాగా పప్పు ధాన్యాలు లేవండి. మాంసం తెచ్చి తినేవాడు. జంకలో ఏనుగులో కొట్టుకొస్తే అది తిని పచ్చి మాంసం తినేవాళ్ళు. ఆడాళ్ళు పిల్లలు గుహల్లో ఉండేవాళ్ళు. వీళ్ళు బయటకు వెళ్ళి తెచ్చేవాళ్ళు. మళ్ళా వెళ్ళినా నెల దాకా వస్తాడో తెలియదు. వీడు పులికి బలవుతాడు, పులిని వీడు తెస్తాడో తెలియదు. సో ఆ పరిస్థితులు ఏం చేసేవాళ్ళు అంటే, వీళ్ళ పొట్ట కెపాసిటీ ఎంతైనా ఇంత దాన్ని తినేసేవాళ్ళు. మరి అది కుళ్ళిపోతుంది, నెక్స్ట్ టైం నిల్వచడానికి పనికిరాదు. ఆ పరిస్థితులు ఏమైందంటే, ప్రకృతి మనిషిని రక్షించడం కోసం కొన్ని ప్రక్రియలు ఏర్పాటు చేస్తుంది. ఆ ప్రక్రియలో భాగంగా ఇప్పుడు ఇక్కడ ఈ ఊళ్ళో కుక్క కనుక పుడితే ఎంత బొచ్చుతో పుడుతుంది, అదే కుక్క మంచు కొండలో పుడితే దానికి ఎంత బొచ్చు ఉంటుంది. అంటే చలి నుంచి కాపాడుకోవడం కోసం ప్రకృతి ఏర్పాటు చేసిన రక్షణ. ఆఫ్రికాలో మనుషులు ఉంటే వాళ్ళకి జుట్టు గిడసబారిపోయి ఎంత ఉంటుంది, ఎంత ఉంటుంది, ఎందుకుంటుంది? మనకలాగా జడలు ఉన్నట్టుంటే వాళ్ళు సస్తారు ఆ ఎండలకి. అందుకే ఎండలో ఉండేవాళ్ళు చూడండి ఆఫ్రికా నల్లగా ఉంటారు. ఇక్కడ మంచుండి తక్కువ ఉండేవాళ్ళు తెల్లగా ఉంటాం. ఇదంతా కూడా ప్రకృతి ఏర్పాట్ల భాగం. ఆ ఏర్పాట్ల భాగంగానే మనిషి ఆహారం ఏ కారణం చేతన 10 రోజులు అందకపోయినా ఆల్రెడీ ఉన్న ఆహారంతో బతికించుకోవడం కోసం ఒక రక్షణ వ్యవస్థ ప్రకృతి ఏర్పాటు చేసింది. ఆ రక్షణ వ్యవస్థే ఇన్సులిన్ అనే హార్మోన్కి నిలవంచే పద్ధతి నేర్పింది. దీన్ని మనం తిన్న ఆహారంలో ఎక్కువ తిన్నదాన్ని కొవ్వు రూపేణా నిలవంచి ఎమర్జెన్సీలో నీకు ఆహారం దొరకకపోతే అది కరిగి వాడుతుంది. కాబట్టి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అన్నాళ్ళు 2 నెలలు సుమారు నిరాహార దీక్ష చేసిన బతుకున్నాడంటే ఆయన ఒంట్లో ఉండే ఫ్యాట్ అంతా వాడుకుంది, ఏం తినకపోయినా. అర్థమైందండి? మిగతా దొంగ దీక్షలు అయినా ఆయన కరెక్ట్ 10 రోజుల పాటు ఆహారం లేకపోయినా కానీ సర్వైవ్ అవడానికి కారణం ఎమర్జెన్సీ. మొదట్లో ఇన్సులిన్ అలా వస్తే వాళ్ళ ఆహారం దాచుకుని తినే పరిస్థితి ఎక్కువైంది. ఎటు చూసినా ఆహారం ఉండే పరిస్థితుల్లో మనకు ఆహారం దొరకకున్న పరిస్థితి లేదు. అప్పుడు ఏమైంది, ఈ దాసింది ఎక్కువైపోయింది, ఎక్కువైపోయింది, బర్డెన్ అయిపోయింది, నేను వాడే పరిస్థితి లేదు. ఈ మూట మోయలేక చచ్చిపోతాం మనం. ఈ మూటే మనకి పెద్ద శాపం అయిపోయింది. నిజానికి ఇది ఆస్తి. నిజంగా కరువు వచ్చినప్పుడు ఇంతలో పొట్టనాడుకుండే అడ్వాంటేజ్ ఈ బక్కడికి ఉండదు. ఈడు పెద్ద షావుకారు, ఇన్నాళ్ళు వేరే వాడికి చూసి ఆడోసూయపడతాడు, రేపు వాడు చూసి వీడు అసూయపడాలి. ఇది ఈ ఆస్తి అప్పుడు పనికి వస్తుంది, వరదలు వచ్చి కొట్టుకుపోతే ద్వీపానికో అప్పుడు ఉపయోగపడుతుంది బాగా. ఇదంతా ఇప్పుడు పనికిరాదు.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.